మీలో ఎంతమంది ఈ వీడియోతో ఏకీభవిస్తారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకప్పుడైతే మాత్రం సద్దలు, రాగులు, జొన్నలు ఇలాంటివి ఎక్కువగా వాడేవాళ్ళు. మూడు పూట్ల అన్నం తినేవాళ్ళు. అన్నానికి బదులుగా ఒక్కోసారి రొట్టెలు అలాంటివి చేసుకునేవాళ్ళు, సంగటి లాంటివి.
తర్వాత తర్వాత
మాత్రం అలాంటి ఫుడ్ అంతా కూడా పాత చింతకాయ తొక్కు పక్కన పెట్టినట్టుగా అలా పక్కన పెట్టేశారనమాట. ఆ తర్వాత టిఫిన్స్ అని అవన్నీ ఇవన్నీ బాగా రైస్తో చేసినవి ఫాస్ట్ ఫుడ్లు బాగా ఎక్కించుకేసుకొని బొజ్జలు పెంచుకొని హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకొని ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, అది ఇది అని చెప్పేసి సద్దులు వాడండి, జొన్నలు వాడండి, రైస్ తగ్గించండి, ఫాస్ట్ ఫుడ్ తగ్గించండి, షుగర్స్ తగ్గించండి అని చెప్పేసి చెప్తున్నారనమాట.
నీకు
ఇప్పుడు అంటున్నారు పాత చింతకాయ తొక్కే చాలా బెస్ట్, ఓల్డ్ is gold అని చెప్పేసి. ఈ మీలో ఎంతమందికి ఇలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే కొంచెం రాగులు జొన్నలు వాడకం కొంచెం పెరిగింది. కాకపోతే అది పాత ఫుడ్ లాగా కాకుండా ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అలా వాడడం, బ్రౌన్ రైస్ వాడడం కానీ ఇట్లాంటి అంతా ఫ్యాషన్ అయిపోయింది అనమాట. అలా కాకుండా మనం అప్పటి నుంచి పెద్దవాళ్ళు పాటించినవి పాటించుకుంటూ వస్తే ఇంత రోగాలు అయితే ఉండేవి కాదేమో. కానీ ఇప్పటి నుంచి అయినా సరే మన పిల్లలకి ఇలాంటి ఫుడ్ అలవాటు చేసి వీటి గురించి కొంచెం హెల్దీ బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియజేసినట్లయితే వాళ్ళు ఫ్యూచర్లో తినడానికి ఇష్టపడతారనమాట. రోజుకు కనీసం ఒక పూటనైనా సరే మిల్లెట్స్తో తినడానికి అయితే ట్రై చేయండి. అది ఏవైనా సరే మీకు దగ్గరలో దొరికేవి, కాకపోతే ఇండియాలో దొరికేవి మాత్రమే వాడండి. అవే మనకి ఒంటికి సెట్ అవుతాయి అన్నమాట. ఇక్కడైతే సద్ద కుడుములు అలాగే బెల్లం పానకంతో ఇలా శనగపప్పు పానకంతో అయితే ఇలా సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో వినాయక చవితి రోజు అండి. ఈ కుడుములతోటి గుమ్మడికాయ కూర చేసుకుంటాము, అది ఇంకా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఆ వీడియో కావాలనుకుంటే చెప్పండి, ఒకసారి ట్రై చేసేద్దాం. నేను కూడా తినక చాలా రోజులైందనమాట. ఇలా సద్ద కుడుములు తీసుకొని అది టిఫిన్, లంచ్, డిన్నర్, స్నాక్స్ ఎలా అయినా తీసుకోవచ్చు. నైట్ తీసుకునేదైతే కొంచెం తొందరగా తీసుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.